సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి 20. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తన్ను పరీక్షించుకొనవలెను. మొదటి కొరింథీ 11:28. ప్రభు దినమున మనము ప్రభు బల్ల చుట్టూ చేరి వచ్చుదుము. అది ప్రభు బల్ల గాని మరి ఏ మానవుని బల్ల కాదని జ్ఞాపకం ఉంచుకొనుము. దానిలో పాలు పొందుటకు నిన్ను ఆహ్వానించుచున్నది యేసుక్రీస్తు ప్రభువే. ఆయన ప్రశస్త రక్తము ద్వారా కొనబడిన వారందరూ ఈ బల్లలో స్వేచ్ఛగా పాలు పొందవచ్చును. నీవు నీ హృదయంలోనికి చూచుకొనిన ఎడల నిజముగా ఆయన రక్తం ద్వారా కొనబడితివని ఎరుగగలవు. లేని ఎడల రొట్టె గాని పాత్ర గాని నీ యొద్దకు వచ్చినను దయచేసి వాటిని ముట్టకుము. ఇవి తిరిగి జన్మించి జీవముగల దేవుని శరీరంలో భాగముగానైన వారికే చెందును. అవి తిరిగి జన్మించిన వారికి ఏ మాత్రమును చెందవు. ఇది స్వయం పరీక్షకు మొదటి విషయము. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి. 2 కొరింథీ 13:5. ఈ బల్ల మనకు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణమును జ్ఞాపకము చేయుచున్నది. మరియు ఆ మరణంలో శిలువపై గావించిన బలమైన శాశ్వత విజయమును కూడా అది మనకు జ్ఞాపకము చేయుచున్నది. మన ప్రభువు మనలో ప్రతి ఒక్కరము విజయవంతమైన జీవితమును కలిగి ఉండవాలని కోరుచున్నాడు. మరియు విరువబడిన ఆయన శరీరము, చిందించబడిన ఆయన రక్తము మనము సమృద్ధి అయిన జీవమును అనుభవించుటకు తోడ్పడును. ఆ రొట్టెలను ఆ పాత్రలను పాలు పొందుట వలన మనము ఆయన ద్వారా జీవించగలము. మనము దానిలో పాలు పొందుటకు ముందు కూడా మనము శుద్ధగా ఉండవలనని జ్ఞాపకము చేయబడుచున్నది. మనము చాలా సంవత్సరముల నుండి పాలు పొందుచుండవచ్చును. అయితే ప్రతి సందర్భంలోనూ మనలను మనము పరీక్షించుకొనవలెను. మనం అపవిత్రులుగా ఉన్న యెడల అయోగ్యంగా పాలు పొందుదుము. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. మొదటి కొరింథీ 11:27. ఆయన ఎదుట మనము పవిత్రంగాను యోగ్యంగాను ఉన్నామా? ఇందుచేతనే పాలు పొందుటకు ముందు మనలను మనము పరీక్షించుకొనవలసి ఉన్నది. అన్ని విషయములలోనూ ఆయనకు లోబడుచున్నామా? మనకు సహపాఠి విశ్వాసులకు మధ్య ఏ అసూయ అయినను లేక ద్వేషమైనను ఉన్నదా? ఏ అసమ్మతి అయినను లేక అనైక్యత అయినను ఉన్నదా? రొట్టెలోనూ పాత్రలోనూ పాలు పొందుటకు మునుపు దేవుని ఎదుటను మనుషుల ఎదుటను ఆ విషయమును ఒప్పుకొని సరిచేసుకొనవలెను. ఆ ద్వేషము మరియు అసూయ ఒప్పుకొనబడి రక్తం కిందికి తీసుకొని రాబడవలెను. ఆ అసమ్మతి లేక అనైక్యత వెలుగులోనికి తీసుకుని రాబడి, సంధించబడి మరియు సరిచేయబడవలెను. ప్రతి ఒక్క బలహీనత ఆయన జీవము ద్వారా జయించబడగలదు. ప్రతి అపవిత్రత ఆయన రక్తం ద్వారా కడగబడగలదు. మనలను మనము ఆయన ఎదుట తగ్గించుకొనుట ద్వారా ప్రతి ఒక్క నష్టము సమకూర్చబడగలదు. ఆయన మరణమును జ్ఞాపకము చేసుకొనుట వలన మనము కూడా పాపమునకు మరణించితిమని జ్ఞాపకము చేసుకొనేదము మరియు ఆయనకు లోబడుటకు దాసులముగా మనలను మనము అప్పగించుకొనవలెను. రోమాపత్రిక 6వ అధ్యాయము 16 నుంచి 19 వచనములు.